ఈ రోజున కేంద్రంలో రాష్ట్రంలో డబుల్ ఇంజిన్ పవర్తో ప్రజల సంక్షేమమే ధ్యేయంగా ముందుకు వెళ్తా ఉందనటానికి కేంద్రంలో తీసుకొచ్చిన పెద్ద సంస్కరణలు, జిఎస్టీలో చేసిన సంస్కరణ వల్ల ఇవాళ ప్రతి ఒక్క వస్తువు మీద సామాన్యుడి నుంచి ఆస్తిపరుల వరకు కూడా ప్రతి ఒక్కరికి బెనిఫిట్ అయ్యే విధంగా, నేను కూడా స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇలాంటి సంస్కరణ ఎక్కడ ఇప్పుడు జరగలేదని నా ఉద్దేశం. మనం చూస్తాం, మనం పుట్టిన కాడి నుంచి సంవత్సరం సంవత్సరం ధరలు పెరగటమే కానీ ఎక్కడ ధరలు తగ్గాయనే మాట మనం వినలేదు. అలాంటిది వాళ్ళు ఒకేసారిగా ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క వస్తువు మీద ధరలు తగ్గిన విషయం ఇది ఒక విప్లవాత్మకమైన మార్పు. అదేవిధంగా రాష్ట్రంలో నారా ChandrababuNaidu గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం, అటు PawanKalyan గారు, మోడీ గారి సహకారంతో స్త్రీ శక్తి అనే ఉచిత బస్సు ఏర్పాటు చేయటం వల్ల ఇవాళ అనేక మంది మహిళలు వాళ్ళ మనసుల్లో ఉన్న కోరికలు, ఒక దేవతను చూడాలి, కనకదుర్గమ్మను చూడాలి, లేదా వెంకటేశ్వర స్వామిని చూడాలి, లేదా ఇతర టూరిజం స్పాట్లకు వెళ్ళాలి పిల్లల్ని తీసుకుని అనుకునే వాళ్ళకి వాళ్ళకి లేని ఉత్సాహం ముందుకొచ్చి వాళ్ళందరూ కూడా ఆ యొక్క సౌకర్యాన్ని, ఉచిత బస్సు సౌకర్యాన్ని వాడుకోవటం వల్ల ఈరోజున టూరిజం విపరీతంగా డెవలప్ అవుతుంది ఈ రాష్ట్రంలో. సో అంతేకాకుండా వాళ్ళకి దానికి అయ్యే ఖర్చు వాళ్ళకి ఆదా అవుతూ ఉంది. దానివల్ల వాళ్ళకి అయ్యే నెల ఖర్చు పదిహేను వేలు ఉంటే పదమూడు వేలకి పన్నెండు వేలు తగ్గడం వల్ల ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క కుటుంబానికి సుమారు నెలకు మూడు నాలుగు వేలు ఆదా అవుతుంది. సో ఇలాంటి సంస్కరణలు చేసిన కేంద్ర ప్రభుత్వానికి శాసనసభలో నారా ChandrababuNaidu గారు అభినందన తీర్మానం చేసేటప్పుడు కూడా ఆయన మాట్లాడారు. ఈ రాష్ట్రానికి ఎనిమిది వేల కోట్ల ఆదాయం తగ్గినా మనం ఆదాయం పెంచేది ప్రజలకి సౌకర్యాలు పెంచడానికి, సంక్షేమం ముందుకు తీసుకెళ్ళడానికి, అభివృద్ధి ముందుకు తీసుకెళ్ళడానికి. ఇవాళ ఏదైతే రాష్ట్రానికి తగ్గిన ఎనిమిది వేల కోట్లు పేద ప్రజలకి లేదా ఈ రాష్ట్రంలో ప్రజలందరికీ కూడా అది వాళ్ళ కుటుంబాలకు బెనిఫిట్ జరుగుతూ ఉంది. ఈ ఎనిమిది వేల కోట్లు రాష్ట్రానికి ఏదైతే తగ్గిందో అదంతా కూడా వాళ్ళ కుటుంబంలో నెలవారీ ఖర్చు ఎనిమిది వేల కోట్లు ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా తగ్గుతూ ఉంది. అందువలన రాష్ట్ర ప్రజల సంక్షేమే ధ్యేయంగా ముందుకు వెళ్తున్న అటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈ యొక్క సంస్కరణ వలన ప్రజలందరూ కూడా ఎంతో ఆనందంగా దీనికి అభినందిస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఇవాళ వ్యాపారాలన్నీ కూడా జిఎస్టీ వచ్చిన తర్వాత వ్యాపారాలన్నీ కూడా సక్రమంగా జరుగుతూ ఉన్నాయి. అంతకుముందు రెండో అకౌంట్ అని, మూడో అకౌంట్ అని రకరకాల అకౌంట్లు, ఇప్పుడు అంతా కూడా ఒకటే అకౌంటు, అంత వైట్ అకౌంటు, వైట్లో వ్యాపారాలు చేసి అటు దేశ ప్రగతికి, దేశ యొక్క ఆదాయాన్ని పెంచడమే కాకుండా వ్యాపారస్తులు కూడా ఎవరికి తల వంచకుండా ఎవరు ఎవరికి భయపడకుండా చక్కగా వ్యాపారం చేసుకుంటూ ఉన్నారు. ఇవాళ జరిగిన ఈ సంస్కరణలు మరింత ఉత్సాహంగా వ్యాపారస్తులు కూడా ఉన్నారు, వ్యాపారస్తులు ఉత్సాహంగా ఉన్నారు, ఇటు ప్రజలు కూడా ఉత్సాహంగా ఉన్నారు. ఇంత గొప్ప సంస్కరణ ప్రతి ఒక్క మనిషికి కూడా అనుకూలమయ్యే సంస్కరణలు గతంలో ఎప్పుడూ జరగలేదు. అది దానికోసం మనస్ఫూర్తిగా మోడీ గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేస్తూ, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం నారా ChandrababuNaidu గారి నాయకత్వంలో PawanKalyan గారికి, అదేవిధంగా బీజేపీ మాధవ్ గారికి, వీళ్ళందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఇది ప్రజలకి ఎనిమిది వేల కోట్ల ఆదాయం అనేది గొప్ప విషయమని మరొకసారి తెలియజేస్తున్నాం.